హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక గొప్ప రచయిత కన్నుమూత, సినీ పరిశ్రమలో మరో తీవ్ర విషాదం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక టాలీవుడ్లో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ సినీ రచయిత ఆకెళ్ల సూర్యనారాయణ కన్నుమూశారు. ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన గురువారం రాత్రి తుదిశ్వాస విడిచారు. ఇక ఆయన మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో పంతొమ్మిది వందల యాభై ఫిబ్రవరి పదిన ఆకెళ్ల సూర్యనారాయణ జన్మించారు. బాల్యంలోనే నాటక రంగంలో నటుడిగా అడుగుపెట్టారు. ఆ తర్వాత ప్రతికలకు కథలు రాయటంతో రచయిగా ఆయన ప్రస్థానం మొదలైంది. డిగ్రీ పూర్తయిన తరువాత నాటికలు, నాటకాలు, పద్య నాటకాలు రాశారు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా విజయ బాపినీడు దర్శకత్వంలో వచ్చిన మగమహారాజు చిత్రంతో ఆయన సినీ రచయితగా కెరియర్ ప్రారంభించారు. ఎనభైకి పైగా తెలుగు సినిమాలకు మించి కథలను, మాటలను అందించారు. స్వాతిముత్యం, శృతిలయలు, ఆడదే ఆధారం, సిరివెన్నెల, శ్రీమతి ఒక బహుమతి, నాగదేవత, ఇల్లు ఇల్లాలు పిల్లలు, ఓ భార్య కథ, ఆయనకిద్దరు, చిలకపచ్చ కాపురం, అవునన్నా కాదన్నా వంటి చిత్రాలు ఆయనకు చాలా మంచి పేరు తెచ్చిపెట్టాయి. అయ్యయ్యో బ్రహ్మయ్య చిత్రానికి దర్శకత్వం కూడా వహించారు. ఇక సినీ నాటక రంగాలకు సంబంధించి మొత్తం పదమూడు నంది అవార్డులు అందుకున్నారు. అలానే ఆయన రాసిన కథలకు బహుమతులు కూడా వచ్చాయి. ఆకెళ్ల రాసిన తొలి నాటకం కాకి ఎంగిలి సాహిత్య అకాడమీ అవార్డును పొందింది. ఆయన రెండు వందల కథలు, ఇరవై నవలలు, ఎనిమిది వందలకు పైగా టీవీ ఎపిసోడ్స్కు రచన చేశారు. ఆయనకు ఐదుగురు సంతానం, నలుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. శనివారం ఆయన అంత్యక్రియలు హైదరాబాదులోనే నిజాంపేటలో జరగనున్నాయి.